అవకాశం ఇచ్చిన ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి నా హృదయపూర్వక వందనాలండి. మరి ఇక్కడ కూడిన మీ అందరికీ నా వందనాలు. మరి నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి మేము విగ్రహారాధన చేసేవాళ్ళం. అలాంటి సమయంలో మరి దేవుడు మా అమ్మకి తేడా చేసినప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నామండి. తర్వాత మరి నాకు పెళ్ళైనప్పుడు మరి నా భార్యకి బలహీనత వచ్చేది, మాకు సమృద్ధి ఉండేది కాదండి. అలాంటి సమయంలో దేవుడు మాకు చూపించాడండి. ఇంట్లో కూటం పెట్టమని చూపించాడండి. తండ్రి గారు చెప్పారు, అయ్యా మరి ఇంట్లో కూటం పెట్టుకుంటే మంచి ఆరోగ్యం ఉంటుంది, దేవుడు దీవిస్తాడు అని చెప్పారండి. మాకు అప్పుడు ఇంత ఇదిగా తెలియదండి. ఎప్పుడైతే ఆ విధంగా మరి తండ్రి గారు చెప్పారో ఆ మాటను బట్టి మేము ఇంట్లో ఆగస్టు నెలలో కూటం పెట్టుకుని జరిగిందండి. ఎప్పుడైతే మేము నలుగురుమేనండి, మరి చిన్నపిల్లలు అలాంటి సమయంలో కూడా ఇంట్లో ప్రార్థన పెట్టేవాళ్ళం. మరి ఆత్మీయ తల్లిదండ్రులు ఎంత దేవుడు మా కోసం మరి చాలా పరిస్థితి దారుణంగా మా పరిస్థితి, అలాంటి పరిస్థితుల నుంచి దేవుడు ఈ రోజుని ఉన్నతమైన స్థానంలో ఉంచాడు దేవుడు. Thank you Jesus. ఇంత గొప్ప వాక్యాన్ని మరి ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులు మరి గొప్ప దేవుడు నాకు ఇచ్చాడు, నేను దానికి సంతోషిస్తాను. మరి నేను ఒక్కడిని అయినప్పుడు వెళ్ళినప్పుడు కూడా మరి తండ్రి గారు అంత దూరం నుంచి నా ఒక్కడి కోసం ప్రయాసపడి, ఒక సమయంలో అయితే యేసుపాదమయ్య గారు మన తండ్రి గారు మరి మా ఇల్లు చూడడానికి ఇక్కడ కూటం పెట్టడానికి మరి జోరును వర్షం అండి, తుఫాను మొన్న బుధవారం పడింది చూడండి, అంతకన్నా దారుణంగా పడిందండి. మరి బ్యాగులు నెత్తి మీద పెట్టుకుని నడుచుకుంటూ కొత్తపల్లి నుంచి, మరి అప్పుడు సైకిల్ కూడా లేదు, మాకేమీ లేదు, మరి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చారండి ఆత్మీయ తల్లిదండ్రులు. మరి అప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా ఆ మాట మర్చిపోనండి. ఎందుకంటే దేవుడు మరి ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన బట్టి మరి దేవుడు మరి మా అబ్బాయి వివాహం ఘనంగా జరిగించాడు, మరి నా కుమార్తె వివాహం ఘనంగా జరిగించాడు, మరి నలుగురు మనవరాలను ఇచ్చాడు. ఇదంతా దేవుని కృపనండి. ఏది ఇచ్చినా సరే దేవుడు ఇచ్చిందేనండి. మరి ఈరోజు మా అబ్బాయి మ్యారేజ్ డే మొన్న ఇరవై ఏడో తారీఖు అండి. మరి జోరును వర్షం పడుతుంది. ఆ రోజు మరి తండ్రి గారు మార్దామని అలాగేనయ్యా అన్నాను. మరి ఆ రోజు అయితే అసలు బయటికి వెళ్తా కూడా అవకాశం లేదండి. మరి దేవుడు అది తప్పించి ఈ రోజు మంచి డేట్ని దేవుడు సిద్ధపరిచేయండి. దేవుని స్తోత్రం. మరి ఈ కూటం ఇంట్లో ఎప్పుడూ కూడా మరి ఇది ఆశీర్వాద కూటం అండి. ఎప్పుడు కూడా దీన్ని మర్చిపోను. కష్టమైన బాధ అయినా సరే అలాగే పెట్టేవాడిని అండి. ఈ రోజునైతే అసలు దేనికి ఎత్తుకోవాల్సిన పని లేదండి. మరి ఉదయకాలం కూడా బాగా కికామండలకు మబ్బు పెట్టేసింది. పొద్దున్నే అలా లేచి చూసేటప్పటికి అంతా చీకటి కమ్మేసింది. ఐదింటికి ఇదేంటి ఇలా ఉంది అనుకునే ప్రభా, మరి సాక్ష్యం చెప్తానయ్యా, ఒక్క బొట్టు చినుకు కూడా పడతానికి లేదు ప్రభా అనుకున్నానండి. ఎమ్మటే ఆ మబ్బు ఎలా వెళ్ళిపోయిందండి, గాలికి వెళ్ళిపోయిందండి. దేవుడు గొప్ప కార్యం చేశాడు. Thank you Jesus. మళ్ళీ పదకొండింటికి మళ్ళీ బాగా మబ్బు పెట్టేసింది. ఇటు గుడివాడ వైపు వర్షం పడుతుంది అన్నారు. ప్రభా మళ్ళీ ఇక్కడ ఎక్కడ వర్షం పడటానికి లేదయ్యా, నీ పని చేస్తున్నాను ప్రభా, ఇక్కడ నీ పని నీ నామాన్ని మహింపరుస్తాను ప్రభా, మరి సాక్ష్యం చెప్తానయ్యా అనుకున్నానండి. ఎప్పుడైతే అలా అనుకున్నానో మళ్ళీ అమ్మటే ఆ మబ్బు విడిపోయిందండి. ఒక్క బొట్టు కూడా పడలేదండి. దేవునికి మహిమ కలుగును గాక. Thank you Jesus. మరి ఆ విధంగా మరి ఈ రోజుని ఈ రకంగా మమ్మల్ని నిలబెట్టాడంటే మా అబ్బాయికి ఉద్యోగం ఇచ్చాడు, మరి మా కోళ్ళ గారికి గవర్నమెంట్ జాబ్ని ఇచ్చాడు. ఇదంతా కూడా ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన, వారి దయను బట్టేనండి. మేమేది మరి ఈ భూమి మీద ఇప్పుడు అన్నం తినే అన్నము కూడా మరి క్రీస్తు సైన్య సాహసంలోకి వచ్చినప్పుడే దేవుడు మరి అన్ని కూడా ఇచ్చాడండి. మరి తాటాకింట్లో ఉండేవాళ్ళం, అలాంటి పరిస్థితుల నుంచి కూడా దేవుడు ఈ రోజుని మరి రెండు పోర్షన్లుగా దేవుడు ఇచ్చాడండి. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇది కూడా సాల్తలేదు. మరి నా కోరిక ఏంటంటే ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతున్నామండి. మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన చేస్తారు చెప్పానండి. మరి దేవుని నిర్ణయం అయితే అది కూడా దేవుడు కార్యం చేస్తాడు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నేను అడిగిందల్లా దేవుడు ఇచ్చాడండి. మంచి ఆత్మీయ తల్లిదండ్రులు ఇచ్చాడు. నాకు ఇంతకన్నా భాగ్యమే ఉందండి, ఏది కూడా నేను పట్టుకెళ్ళలేదు. వారి పాద సేవ చేయటం నాకు ఎంతో ఆశ, మరి సంతోషము. ఎందుకంటే దేవుని పనిలో ఇంకెక్కువగా మరి నేను చేయాలని. మరి నాకు ఒకటే కొదవండి ఇక్కడ ఏంటంటే మరి కొన్ని ఆత్మలు రక్షించబడాలి, దేవుని వైపు నడిపించాలని ఆశ. మరి దేవుడు వారిని కూడా దేవుడు సిద్ధపరుస్తాడు. మరి కొత్తగా నూతనంగా మరి పిలుపు గారి కుటుంబము, మరి మీ మహాలక్ష్మి గారి కుటుంబం కూడా మరి ఏప్రిల్ నెలలో అనుకున్న ప్రభా మరి దేవుడు వాగ్దానం ఇచ్చాయండి. ఎప్పటికప్పుడు ఎలాగ అనుకున్న ఆత్మీయ తల్లిదండ్రులు ఎంతో ప్రార్థన చేస్తారు. అమ్మగారు కూడా ఎంతో బలపరుస్తూ ఉంటారు. వాక్యం చెప్పినప్పుడు నా హృదయం కదిలించిపోద్ది. నిజమే, నేను ఒక్కడినైనా ఏ మందితో సమానం అన్నట్లుగా దేవుడు ఇచ్చిన వాగ్దాన ప్రకారం నడుస్తున్నప్పుడు దేవుడు ఈ సంవత్సరం మరి ఇద్దరు నూతన కుటుంబాలను దేవుడు ఇద్దరిని తీసుకొచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి వాళ్ళ సమస్యలు కూడా తీరాలని మీరు అందరూ కూడా ప్రార్థన చేస్తారని మనం చేసుకున్నాను. అలాగే నా భార్య బిడ్డల గురించి, నా గురించి, మనవరాల గురించి, కోళ్ళ గురించి, కొడుకు గురించి, నా కూతురు గురించి, అల్లుడు గురించి మీరు అందరూ కూడా ప్రార్థన చేస్తాను. మరి మరి అడిగి వేడుకోండి. మీ అందరికీ నా వందనాలు.